Hi friends, welcome to Easy Cinema. గుండు బాస్ షూట్ ఈరోజు పటాన్ చెరువు దగ్గరలో ఒక శివాలయం పరిసర ప్రాంతాల్లో షూట్ చేస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ లంచ్ టైం వరకు ఆ శివాలయం చుట్టూనే మంచి మంచి చెరువు, కొలన్లు, తామరాకులు, చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో కొంచెం ఎండ ఎక్కువైనా కూడా పాక్కుంటూ దేక్కుంటూ షూట్ చేసాం మొత్తానికి. కానీ చాలా కష్టతరమైంది అది. ఊరికి సరదాగా కామెడీ సీన్ చేసాం, కానీ చూసే వాళ్ళకు నవ్వు బాగా కిందపడి కిందపడి నవ్వుకుంటున్నారు, కానీ చేసే వాళ్ళకి మాత్రం వాసిపోయింది. నిజంగా చాలా దారుణంగా ఉంది. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ చెప్తారు ఇప్పుడు. సో ఇప్పుడు మా టైం వచ్చేసి 6 దాటింది, అయినా కూడా మేము ఇక్కడే ఉన్నాం. ఎందుకంటే అంత సరదాగా చేస్తూ ఉన్నాము. ఈరోజు ఛాలెంజ్గా తీసుకున్నాం, సెకండ్ హాఫ్ సీన్ ఖచ్చితంగా చేసే ఇంటికి వెళ్ళాలని. సో మొత్తం సీన్ అంతా చేసాం. ఫైట్ సీక్వెన్స్ ఎండింగ్లో ఫైట్ సీక్వెన్స్ ఉంది, అది కాంప్రమైజ్ అవ్వడం ఎందుకని చెప్పేసి లైటింగ్ పోతే 5D ఏంటంటే మనకు డాట్స్ వస్తాయి. అది మాకు ప్రాక్టికల్గా గండాలో తెలుసు. గండాలో ఆ పరిస్థితి ఆ సిచ్యువేషన్ బట్టి మేము ఈవెన్ 6 దాటిన తర్వాత, మీకు తెలియదు, 7:30 కూడా డే లైట్లో ఇలాంటి డే అట్మాస్ఫియర్లో చేసాము. మాకు అప్పుడు లైట్ సహకరించింది. సో ఎండింగ్లో పోతూ పోతున్నాడు సిల్హౌట్ షాట్లు కూడా వదలలేదు గండాలో. కానీ ఇప్పుడు మాకు అంత అవసరం లేదు. మాకు మంచి ఫ్యామిలీ ఉంది, హ్యాపీగా ఆత్మీయంగా అందరం ఉంటున్నాము, లక్షణంగా ఒకరినొకరు సపోర్ట్ చేసుకుంటూ హ్యాపీగా వెళ్తూ ఉన్నాము. అప్పుడంత ప్రెజర్ అయితే నాకు ఇప్పుడు లేదు, ఎంతో సరదాగా చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఇప్పుడు ఇంకా క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలు ఇంతవరకు వచ్చింది, క్వాలిటీగా చేసాము, అయిపోయింది. సో నెక్స్ట్ షెడ్యూల్లో ఏంటంటే ఈ ఫైట్ సీక్వెన్స్ టోటల్గా కంప్లీట్ చేసుకుని ఫర్దర్ సీన్లకు వెళ్తాం, అలా అనమాట. So next coming Saturday Sunday elections, AP elections సందర్భంగా ఏంటంటే, సో మన వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చి ఉంటారు. వాళ్ళందరూ సో డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్ మీద కావచ్చు, వాళ్ళ వాళ్ళ వర్క్స్ ఉంటాయి. అందువల్ల కమింగ్ సాటర్డే సండే హాలిడే ఇస్తున్నాము. దాని తరువాత కమింగ్ షెడ్యూల్ ఇదే పటాన్ చెరువులో ఇక్కడే ఈ లొకేషన్లోనే స్టార్ట్ అవుతుంది. సో దయచేసి మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా మీ మీ కాస్ట్యూమ్ కంటిన్యూటీ ఏమైనా ఇలా ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే కంటిన్యూటీ మిస్ అవ్వకుండా తెచ్చుకోండి. మరలా చెప్తున్నా సార్, చెప్పలేదేమో సార్ అంటారనమాట. చెప్తున్నాను, ఖచ్చితంగా మీ మీ కాస్ట్యూమ్స్ ఎవ్రీథింగ్ అన్నీ ప్లాన్ చేసుకోవాలి. సో దానికి తో పాటు ఒక 3-4 కాస్ట్యూమ్స్ అడిషనల్గా తెచ్చేసుకోండి. So number of fresh scenes కూడా మనం చేయబోతున్నాం. హ్యాపీగా సరౌండింగ్స్లోనే, పటాన్చెరు సరౌండింగ్స్లోనే కమింగ్ షెడ్యూల్ ఉంటుంది. ఓకేనా? సో మిగతా విషయాలన్నీ ఈరోజు ఎక్స్పీరియన్స్ ఏంటి, సో ఎలా చేసాం ఏంటి అనేది మా టీం అంతా డిస్కస్ చేస్తారు. ఎస్పెషల్లీ ఈరోజు again hero of the day ఎవరంటావు? సత్యరెడ్డి గారా? సత్యరెడ్డి గారు, ఎస్.
అఫ్ కోర్స్ ఇక్కడ మళ్ళా ఏంటంటే మా సర్పంచ్ డామినేట్ చేయబోయాడు, కానీ సత్తిరెడ్డి గారు విపరీతంగా డామినేట్ చేశారు ఈరోజు. అస్సలు మొత్తం ఆ గ్రాఫ్ దాటిపోయి వెళ్ళిపోయాడు, అంతగా చేశారు. కింద పడి కింద పడి నవ్వుతున్నారు మా వాళ్ళు. సో అంత బాగా చేశాడు. So thank you so much sir. మీరు రోజు రోజుకి మీ వయసు ఎక్కువైపోతున్నా కూడా డెడికేషన్ మరీ ఎక్కువైపోతుంది, మరీ చిన్నపిల్లాడైపోతున్నారు మీరు. సూపర్. సో మిగతా విషయాలన్నీ మా టీం మాట్లాడతారు. ఫస్ట్ ఈరోజు చాలా ఆత్మీయంగా లేదు సార్ మా ఏరియాకి రండి, సో మేము లంచ్ అవన్నీ ఏర్పాటు చేస్తాం, మీరు రావాలి ఒకసారి అని చెప్పి పట్టుబట్టి ఈ పంజాబ్ ఇది పటాన్ చెరువు ఏరియాకి తీసుకొచ్చిన మా నగేష్ గారు, భారతి, శ్రీవల్లి ఫ్యామిలీ వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా thank you so much. నిజంగా మీ అంత ఆత్మీయత నిజంగా చాలా ఎక్కువైపోయింది మీ ఆత్మీయత. <laughs> Thank you so much Nagesh గారు. అండ్ మిగతా విషయాలు ఫస్ట్ నగేష్ గారికి ఇస్తాను. సో నగేష్ గారు <laughs> మాట్లాడిన తర్వాత మిగతా వాళ్ళు మాట్లాడతారు.
నేను అనుకున్న లంచ్లో కొంచెం తక్కువ పడింది సార్, సారీ ఏమనుకోకద్దు.
ఏం లేదు, ఏం లేదు, అందరికీ బ్రహ్మాండంగా
నేను మా వాళ్ళకి చెప్పాను ఒక 20 మెంబర్స్లో. ఏంటంటే మా దగ్గర ఒక చుట్టాలు చుట్టాలు టెన్షన్ టెన్షన్లో మా వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. దానివల్ల సారీ, మీ అందరికీ కడుపు నిండా తిన్నరా లేదా అని నాకు కొంచెం బాధగా ఉంది.
చాలా బాగా జరిగింది. లేదు అంత నీట్గా
Thank you. నాతోటి అయినంతవరకు నేను మా జిలేబీ
జిలేబీ పార్టీ ఇచ్చిందా మా శ్రీవల్లి పార్టీ అంటది.
జిలేబీ పార్టీ ఇచ్చింది. ఇక దాని సార్ మాకు ఇంతగానం ఛాన్సులు ఇచ్చి సంతోషంగా సంతోషంగా ఉంది సార్. దానికి ఇక నాకు ఎలా మాట్లాడాలని అర్థం కాలే. సరే, thank you sir.
Right. ఈ సందర్భంగా నేను మా నగేష్ గారి ఫ్యామిలీకి ఒకటి చెప్పాలి. గతంలో నేను ఒకరికి ఈ విషయం చెప్పాను నేను, సో వాళ్ళది నిలబెట్టుకోలేదు. శ్రీవల్లి ప్లేస్లో వేరే వాళ్ళకి చెప్పున్నాను. ఒక రోబో సినిమా ఉంది, ఎప్పటి నుంచో నా మధ్యలో కాన్సెప్ట్ ఉంది. వాడు పైనుంచి దిగి వస్తాడు. రోబో సినిమా ఉంది కదా, రజనీకాంత్ రోబో ఉంటుంది కదా, అలాంటి క్యారెక్టర్ వేసిన వాడు వాడికి మైండ్ ఉండదు, బాగా విపరీతమైన బలం ఉండదు, కొడితే ఎముకలు మొత్తం ఎక్కడెక్కడ ఇరిగిపోతాయి, బలం ఉంటుంది, బుద్ధి ఉండదు, తెలివి ఉండదు. అలాంటి క్యారెక్టర్కి పైనుంచి కిందికి దిగుతుంది, అది శ్రీవల్లికి దొరుకుతుంది ఆ క్యారెక్టర్. సో అలాంటి కాన్సెప్ట్ ఒక సినిమా ఉంది, అది శ్రీవల్లితో చేయబోతున్నాను. సో శ్రీవల్లి హీరోయిన్గా, ఈ ఏజ్లో హీరోయిన్గా మెయిన్ క్యారెక్టర్గా, సో నేను రోబోగా చేయబోతున్నాము. సో సూపర్బ్ సినిమా అది. సో అది శ్రీవల్లితో చేయాలని డిసైడ్ అయ్యి నేను మధ్యాహ్నం డిసైడ్ అయ్యాను, ఈవినింగ్ ఎండింగ్ వీడియోలో చెప్పాలనుకున్నాను. సో మీరు ఆ అవకాశాన్ని కాపాడుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? సో శ్రీవల్లి హ్యాపీనా? చల్ నెక్స్ట్ వచ్చేసి మా రెడ్డి గారు మాట్లాడుతూ, ఈరోజు గ్రాఫ్ తగ్గిస్తే మాత్రం ఊరుకోను నేను చెప్తున్నాను.
Good evening friends. ఇప్పుడు శ్రీవల్లికి రోబో సినిమాలో హీరోయిన్గా, అంటే హీరోయిన్ అంటే మెయిన్ క్యారెక్టర్గా ఇస్తారని చెప్పి సార్ ప్రకటించారు. కంగారు శ్రీవల్లి, నువ్వు ఇలాంటి ఎన్నో ఆఫర్లు నీకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు పటాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో మేము షూట్ చేయడం జరిగింది. శివాలయం పరిసర ప్రాంతాల్లోని అక్కడ మేము అంటే మందు అనుకుని ఆవదాన్ని తాగేస్తాం సర్పంచ్ గారు నేను. ఆ తాగిన తర్వాత మా కడుపులో గిడగడలాడుతుంటలోకి మేము పరుగు పెడతాం. ఆ పరుగు పెట్టి సన్నివేశాల్లో మొత్తం మీద మేము కింద పంచి ఊడిపోవడం, మోకాలకి అంటే కామన్ షూటింగ్లో కామన్ కానీ పట్టించుకోం కానీ మొత్తం మీద ఏదైతే మొత్తం షూటు కంప్లీట్ చేసాం. Okay sir, thank you.
ఆ రోబో సినిమాలో ఏంటంటే ఆ అమ్మాయి ఏజ్ అంతే ఉంటుంది, ఆ పిల్లకి రోబో దొరుకుతుంది, ఇది ఏం చెప్తే ఆ రోబో అది ఉంటుంది అనమాట. సో అలా ఉంటుంది. ఊర్రమ్మాస్ సినిమా బాగా ప్రిపేర్ అవ్వండి, చాలా చాలా బాగుంటుంది. సో ప్రిపేర్ అయిపోదాం, అది చాలా మంచి ప్రాజెక్టు. ఆఫ్టర్ నందీశ్వరుడు తర్వాత ఆ ప్రాజెక్ట్ ఉంటుంది, ఓకేనా? బిఫోర్ ఇప్పుడు టార్గెట్ అంతా నందీశ్వరుడు, ఈ రెండు ప్రాజెక్టులు అయిన తర్వాత. సో ప్రిపేర్ అయిపోదాం. అండ్ ఎవరు మాట్లాడతారు ఇటు పక్క? రా. మహేష్ మాట్లాడతారు. మహేష్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నారు ఈరోజు. సో చాలా చాలా డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారు. మహేష్ గురించి నేను ఎన్ని చెప్పాల్సిన అవసరం లేదు, తను డిఫాల్ట్, తను బాగా వర్క్ చేస్తారు. మహేష్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ లన్నర్ స్టార్ని. ఈరోజు షూట్ ఇది పటాన్ చెరువు శివాలయం గుడికి దగ్గర గుడి చుట్టూ షూటింగ్ చేయడం జరిగింది. మార్నింగ్ అయితే ఈ గుండు బాసుల సీన్స్ శివాలయం చుట్టూ చేయడం జరిగింది. ఒక సీన్లో అయితే ఇది పాక్కుంటూ వెళ్ళే సీన్ ఉంటుంది. అది అంతా ఎండలో పాక్కుంటూ వెళ్ళే సీన్లో సూర్య సార్ గారు అండ్ సత్యరెడ్డి సార్ గారు, ఇంకా సర్పంచ్ అండ్ శ్వేత గారు, శ్రీవల్లి, ఆనందన్న, వీళ్ళు ముగ్గురు కూడా ఆ పాక్కుంటూ వెళ్ళే సీన్కు చాలా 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 కష్టపడ్డారు. అంటే ఇట్లా పాక్కుంటూ వెళ్ళడం అంత ఈజీ కాదు, రాళ్ళల్లో, ఇసుకలో, ఎండ, మళ్ళా అంతకు మించి ఎండలో చాలా చాలా కష్టపడ్డారు. ఒక్కొక్కరికి బ్లడ్ కూడా వచ్చేసింది, చాలామందికి వచ్చేసి చాలా కష్టపడ్డారు. వాళ్ళ మోకాళ్ళ నొప్పులు కూడా అయి ఉంటాయి, కానీ చాలామంది చెప్పుకోలేదేమో. సత్యరెడ్డి సార్ గారు అయితే బ్లడ్ వచ్చేసింది ఈరోజు. చాలా చాలా కష్టపడ్డారు, చాలా బాగా వచ్చింది ఆ సీన్ మాత్రం. ఇంకా ఈ సత్యరెడ్డి సార్ గారు ఏదో ఆముదం తాగిండంట, పంచె కూడా ఊడిపోయిందంట. ఆ సీన్కు నేను లేను, లంచ్కి తీసుకురావడానికి వెళ్ళిన, అది సీన్ చూడలేదు నేను. మేకింగ్లో మీరు అది ఎంత బాగా చేశారో మీరు మేకింగ్లో చూడొచ్చు. ఇక ఆ సీన్లో అయితే ఇట్లా పాక్కుంటూ వెళ్ళేటప్పుడు శ్వేత గారు అంటే ఎక్కువ టేకులు అవ్వడం వల్ల ఆమె చాలా కష్టపడింది, చాలా కష్టపడింది, చాలా బాగా చేసింది కూడా. అంటే సారీలో పాకడం మేము చూసి చాలా నవ్వుకున్నాం అన్నట్టు. తను ఎక్కువ టేకులు చేయడం, పాక్కుంటూ వెళ్ళడం చాలా అంటే కష్టపడింది ఎక్కువ. అది కష్టంగా సారీలో పాకడం అనేది. శ్వేత గారు ఈరోజు చాలా కష్టపడ్డారు. ఇంకేమి ఇక్కడ మళ్ళా జిలేబీ, మన జిలేబీ నుండి శ్రీవల్లి వాళ్ళ పేరెంట్స్ నాగేష్ గారు అండ్ భారతి గారు మా లంచ్ అరేంజ్ చేశారు. వాళ్ళకు thanks.
మా చికెన్ కర్రీ చేసి మాకు అంటే భోజనం పెట్టారు. చాలా చాలా thanks. భోజనం చాలా బాగుంది. ఒక సరఫరాజుకు నాకు కొంచెం కొద్దిగా తక్కువ పడింది, మళ్ళీ వెంటనే తీసుకొచ్చారు. కానీ మీరేం బాధపడకండి, మాకు ఇద్దరికే తక్కువ పడింది, మీరు బాధపడుతున్నారు అప్పటి నుండి అంతే. మళ్ళీ మీరు తెచ్చుకొచ్చారు, మేము ఫుల్గా తినేసాం, మీరు ఏం బాధపడద్దు. Happy, thank you sir.
మా రాకీ ఈరోజు పూర్తిగా టెక్నీషియన్గా తను కన్వర్ట్ అయ్యారు. సో ఈవెన్ ఒకనొక స్టేజ్లో రాకీ అందరికీ పనులు పురమాయిస్తుంటారు, ఇది చేయండి అది చేయండి చెప్తుంటాడు. ఈరోజు నేను రాకీని ఒక స్పెషల్గా చూశాను. అందరూ వచ్చేసారు ఆ టెంపుల్ దగ్గరికి, రాకీ ఒక వాటర్ can మోసుకుంటూ వస్తున్నాడు అనమాట. అవసరం రాకీ, పిల్లలు ఉన్నారు కదా చెప్పొచ్చు కదంటే, ఏం పర్లేదు సార్ అని చెప్పి మోసుకుంటూ వస్తున్నారు. అంత డెడికేటెడ్గా తను వర్క్ చేస్తుంటాడు. ఇది నా ఈజీ సినిమా నాది అన్నట్టు చేస్తుంటాడు రాకీ. Thank you Rocky. రాకీకి ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. వర్క్ ఏం లేదు సార్, అందరూ మన ఈ ఫ్యామిలీ అంటే అందరు ఫ్యామిలీ, మన ఫ్యామిలీ సార్. ఆ వర్క్ అన్ని ఖచ్చితంగా చేయాల్సిందే యాక్టింగ్ లేనప్పుడు. అది నేను చేస్తాను, ఆ టీం అందరు కూడా చేస్తారు అట్లనే. Thank you so much sir. First of all thank you so much అన్న. నాగేష్ అన్న, భారత్ అక్క ఇలా మాకు ఫుడ్ ప్రిపేర్ చేశారు. వాళ్ళ ఇంట్లో రిలేటివ్ ఉన్నా కానీ మమ్మల్ని కూడా రిలేటివ్గా ట్రీట్ చేసి అందరికీ ఫుడ్ అరేంజ్ చేశారు. మళ్ళీ లొకేషన్ కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే నాగేష్ అన్న మాట్లాడడం పైనుంచి అంతా అరేంజ్ చేశారు. Thank you so much అన్న. మీరు మీ ఈ సినిమాలో ఒక ఫ్యామిలీగా కలిసిపోయారు, అంటే మన అందరం ఒక ఫ్యామిలీ, ఎక్స్టెండ్ ఫ్యామిలీగా అయిపోయింది. Thank you so much అన్న. ఇలాంటి సపోర్ట్ నీకు ఎప్పటికీ ఇలా ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా మార్నింగ్ సీన్లో పాపం సత్యరెడ్డి గారు ఇలా హీరో ఆఫ్ the day, చేతికి దెబ్బ తగిలింది, బెడ్ కూడా కాలింది, మొక్కలు చెప్పలు కూడా పోయింది. ఇలా చాలా కష్టపడ్డారు. ఎవ్రీ డే అయితే మన సర్పంచ్ గారు డామినేట్ చేస్తారు. ఇలా దానికన్నా డబ్బులు మించి డామినేట్ చేశారు ఇలా సత్యరెడ్డి గారు. <laughs> ఎప్పటికీ ఇలానే చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much.
Sarpanch almost dominate చేయబోయాడు ఈరోజు, ఇంకా తోసుకొని దొబ్బుకొని వెళ్ళిపోయాడు రెడ్డి గారు.
ఆ నీళ్ళలో దొబ్బేసారు సార్, నీళ్ళలో దొబ్బేసిండు ఆమె.
గ్రేట్ థింగ్ అసలు. అవును మర్చిపోయాను, ఈరోజు సర్పంచ్ ఎవరు చూడలేదని చెప్పేసి ఏమో ఇక్కడి నుంచి జంప్ అవుదామని చెప్పేసి వాటర్ బురద ఉంది, బురద జంప్ అవుదామని చూసారు, వెళ్ళి బురదలో పడ్డాడు.
నేను మర్చిపోయాను.
వెళ్ళి బురదలో పడి ఎవరు చూడలేదని చెప్పేసి ఎలా చూసుకునేది, అందరూ ఆల్రెడీ చూసేశారు. ఆ సీన్ నాకు తెలిసే అది మేకింగ్ వీడియో ఉండొచ్చు, అది ఒకసారి చూడండి, లేదా తీసేసింటే ఏం బాగుండేది, మేకింగ్ వీడియో పని అయిపోయేది. రైట్, ఆనంద్ మాట్లాడతారు.
సర్పంచ్ మాట్లాడు సార్. సర్పంచ్
సర్పంచ్ నువ్వు పడ్డావా లేదు చెప్పు.
కాదు సాక్షి కాదు సార్, సాక్షిలో నేను రాఖీ ఉన్నాం.
ఇద్దరికే తెలిస్తే మొత్తం అందరికీ తెలిసిపోయిందా? నేను చూశాను.
ఎక్కువ నవ్వద్దు, భయపడతారు.
అయిపోతుంది. Hi friends, good evening. ఈరోజు అయితే పటాన్ చెరువులో షూటింగ్ చేసాము. ఓకే ఓకే సార్. నగేష్ గారు అందరికీ లంచ్ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది లంచ్ కూడా. పాపం తక్కువ తక్కువ వచ్చిందని చాలా ఫీల్ అయిపోతున్నారు. అక్కడ ఫీల్ అవ్వాల్సిన ఇదేమీ లేదు. మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి మళ్ళీ పట్టుకొచ్చేసారు. Okay, thank you sir, thank you for your treat. Okay sir.
Ismail మాట్లాడుతారు. ఇస్మాయిల్
చెప్పు, గాల్లో కాళ్ళు కనిపిస్తున్నాయని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఈరోజు బండ సారీ గుండు బాసు కొన్ని సీన్స్ చేయబడినాయి. పటాన్చెరు ఉన్న పక్కన ఇంద్రేశం విలేజ్లో చేసినాము, శివాలయం దగ్గర. సో ఈరోజు అయితే నాగేష్ అన్నకి thank you, thank you అన్న. ఈరోజు మాకు వర్క్ ఫుడ్ లంచ్ ప్రిపేర్ చేసినాడు. ఇంకొకటి ఏంటంటే వాటర్ కావచ్చు, ఏదైనా టకటగా అందించినాడు. ఇంకా ఈ లోకల్లో తెలుసు కాబట్టి నాగేశ్ అన్న మొత్తం నాగేశ్ అన్న చూసుకున్నాడు ఈ వర్క్ గురించి. సో thank you అన్న, మీరు ఇంత సపోర్ట్ ఇస్తారు మాకు ఇప్పుడు వచ్చినా కూడా. సో ఈ రోజైతే ఇంకా సర్పంచ్ చెప్తా, ఎందుకంటే నేనే రాఖీ లైవ్గా చూసినది. అది ఏంటంటే నేను రాఖీ పైన కూర్చున్నాం, ఇలా జంప్ చేయడానికి వెళ్ళాడు. అయితే గొడుగు ఓపెన్లోనే ఉంది, అయితే క్లోజ్ చేసుకొని జంప్ చేయాల్సింది, ఇంకా పడ్డాడు. సో సారీ, నవ్వు వస్తుంది, చెప్పలేకపోతున్నా. పడ్డాడు, పడ్డేది అది పడ్డేదైతే చూడలేదు. పడ్డప్పుడు కాదు సార్, అది నేను కాళ్ళైతే చూడలేదు. పడ్డాక గొడుగేమో ఇట్లా పోతుంది, అంటే గొడుగు పట్టుకొని పాకుంటూ వెళ్తున్నాడు. ఆ గొడుగులో ఈడ లేడు, గొడుగు ఒకటి కనిపిస్తుంది పైగా. ఏంది గొడుగు ఇట్లా పోతుంది అంటే అది అనుకోగానే గొడుగు లేసింది, ఈడ లేసి అట్లా ఇట్లా చూస్తున్నాడు. ఎవరన్నా చూసినాడు మోకాలు ఇట్లా ఇట్లా బట్టి సాఫ్ చేసుకుంటారు. ఏ కాదే మేము చూసినావు, నువ్వు ఏ ఇబ్బంది పడద్దు అని చెప్తే, అయ్యో చూసినారా, ఓకే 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 అని వచ్చినాడు. ఈ రోజు ఇదే ఫన్నీ మన సర్పంచ్ చేసినది. సో మన ఇంకొకటి వచ్చేసి మా సిద్దిరెడ్డి సార్ కూడా కొంచెం బ్లడ్ అది వచ్చింది, సూపర్ చేసిన సిద్దిరెడ్డి సార్ కూడా, సూర్య సారు, శ్వేత మేడం కూడా, సో మా ఫ్రూటీ కూడా. సో అందరూ మంచిగా చేసిరు. నేను సక్సెస్ఫుల్గా షూట్ కంప్లీట్ అవ్వాలని కోరుకున్నా, అట్లనే అయింది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ షెడ్యూల్ అయితే లేదు, ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ కాబట్టి మళ్ళీ సెకండ్ షెడ్యూల్లో వచ్చేసాం ఇదే లొకేషన్లో. ఇట్లానే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటామని కోరుకుంటున్నాను. So thank you.
Right.
ఎవరు? రాహులా? రాహుల్ ఈరోజు నాకు అంటే షర్టు, మీరు చూస్తున్న షర్టు రాహుల్దే, నాది కాదు. <laughs> రాహుల్దే షర్ట్ ఇది. నువ్వు చెప్తావని నేను ముందే చెప్తున్నా, ఇది రాహుల్దే షర్టు, పంచె మాత్రం నాదే ఇది.
అది
<laughs>
అదేదో సినిమాలో డైలాగ్ ఉంది సార్.
నరసింహారావు చెప్పినట్టు పంచె నాదే, షర్టు మాత్రం రాహుల్దే. యా, రాహుల్కి ఇస్తున్నా.
చెప్పు, ఈ షర్ట్ మాత్రం నాదే.
హలో ఫ్రెండ్స్, నేను మీ యానిమల్ స్టార్ రాహుల్ మాట్లాడుతున్నా. ఈరోజు సార్ షర్ట్ కొంచెం పీల్చుకుపోయింది అనేసి నా షర్ట్ లోన్ మీద ఇవ్వాల్సి వచ్చింది సార్కి. సో ఈఎంఐ కింద నా పేరు వేస్తా అంటారు. సో అయితే ఈరోజు షూటింగ్ అయి చాలా బాగా అయింది. నగేష్ అన్న ఇంకా భారతి అక్క ఈరోజు దావత్ ఇచ్చారు. వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి, కానీ ఒక ఫ్యామిలీ కింద మమ్మల్ని ట్రీట్ చేసి మాకు ఇచ్చారు. సో thank you Nagesh అన్న, thank you Bharati అక్క. చికెన్ సూపర్ వచ్చింది. సో ఇక్కడ ఫీల్ అవ్వాల్సింది ఏం లేదన్న, అందరూ హ్యాపీగా సర్దుబాటు మంచిగా తిన్నారు. సో ఎస్పెషల్లీ ఈరోజు మన కరేపాక్ స్టార్ ఇంకా అగర్బత్తి స్టార్ ఇద్దరు బిజీగా ఉండే. మన మేకప్ స్టార్ కూడా ఆనంద్ అన్న కూడా కొంచెం ఆయన డైలాగ్స్లో అయితే బిజీగా ఉండే.
అగరబత్తి స్టార్ అయ్యా.
అదే అగర్బత్తి స్టార్. కానీ హీరో ఆఫ్ the day మన హల్వా స్టార్ సత్యరెడ్డి సార్ గారు. అండ్ సర్పా కూడా ఈరోజు చాలా బాగా చేసినారు. బట్ నేను మార్నింగ్ షెడ్యూల్ లేకుండే. బట్ ఎనీహౌ షూట్ ఈరోజు చాలా ఎక్సలెంట్ అయింది, అందరూ ఎంజాయ్ చేసారు. So yeah, over to sir.
నువ్వు కూడా చెప్పబ్బా అప్పుడప్పుడు డైరెక్టర్.
Sir దగ్గర ఉన్న షర్ట్ ఒక్కటే నాది, మిగతా సార్దే.
రైట్. ఈరోజు రాహుల్ చాలా డైలాగులు ఇవ్వబోయాడు, కానీ ఆయన అనిమల్ ఆ స్థాయిలోకి మాకు సెట్ అవ్వట్లేదు. అది ఒకటే ఒక డైలాగ్ తీసుకున్నాము, అది క్లోజప్లో కైలాసాన్ని చూడడం అనేది చాలా బాగుంది. ఆ డైలాగ్ ఎక్సలెంట్, అది దాన్ని కొంచెం ఇంప్రూవేషన్ బాగా చేశాడు. సో అదే మీకు నేను వద్దంటుంటాను, తను ఇస్తూనే ఉంటాడు. సో ఫైనల్గా ఏదో ఒకటి తగులుకుంటూనే ఉంటుంది, అలా డెవలప్ చేసుకుంటూ వెళ్తాం అనమాట. సరదాగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా సరదాగా చేసుకుంటూ వెళ్తుంటాం. సో ఫైనల్గా ఆనంద్ మాట్లాడు.
లేడీస్ ఎవరు మాట్లాడు?
మాట్లాడు.
నేను మీ makeup star Anand.
Hi easy family, good evening అందరికీ. ఈరోజు మేము గుండుబా షూట్ మార్నింగ్ నుంచి ఇక్కడ హైదరాబాద్కి ఒక 30 కిలోమీటర్ల దూరంలో పటాన్చెరులో శివాలయం దగ్గర స్టార్ట్ చేసాం. మార్నింగ్ అంతా మేము గుండుబాస్ టీమ్ అండ్ బొంగుస్వామి టీంతో కలిసి రెండు కలుపుకొని చేయడం జరిగింది. ఆ సీన్లో ఎక్కువగా మోకాళ్ళ పైన పాకుతూ వెళ్ళే సీన్ ఉంటుంది అనమాట. సో ఆ సీన్లో సత్తిరెడ్డి గారు చాలా కష్టపడరు. అదేవిధంగా మన సర్పంచ్ గారు, తర్వాత శ్వేత, నేను, సూర్య సార్, మా శ్రీవల్లి, మేము పాక్కుంటూ వెళ్ళే సీన్ అన్నమాట. అందులో మమ్మల్ని అందరినీ డామినేటింగ్ చేసింది మాత్రం పక్కా సత్తిరెడ్డి గారు. సో ఈరోజు ఆ సీన్కు హీరో అతనే. సో ఎంతైనా సార్ రోజు రోజుకు ఇంప్రూవ్ అవుతున్నారు యాక్టింగ్లో. ఇది బెస్ట్ మంచి పద్ధతి సార్ ఇది. మీరు ఈ విధంగా కొనసాగుతున్నందుకు ఫస్ట్ సత్తిరెడ్డి గారికి thank you sir. ఎందుకంటే ఈజీ సినిమాలో కంపల్సరీ అందరూ కొనసాగాలి. ఒకసారి వచ్చి ఫేడ్ అవుట్ అయ్యి బయటికి వెళ్తే ఏం రాదు. తర్వాత రూప చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ అందరూ స్టార్లు అంటారేంది, ఏంటి స్టార్ అంటారా? ఈజీ సినిమాలోకి వచ్చేటోళ్ళు అందరూ స్టార్లే వస్తారమ్మా, స్టార్లు అయిన తర్వాతనే బయటికి వెళ్తారు.
స్టార్ అయ్యి ఎదుగుతాం మనం.
సో ఇదన్నమాట ఇది ఇక్కడ. సో ఎక్కువ ఎక్కువ కాలం మీరు ఈజీ సినిమాలో కొనసాగితే ఏంటంటే మంచి మంచి పాత్రలు వస్తాయి. మనకు మనమే స్టార్లుగా వేసుకుంటాం. రేపు స్క్రీన్ మీద చూసిన తర్వాత ఆ స్టార్కు అర్థం పర్థం అన్నీ ఉంటాయి. సో ఇదన్నమాట. తర్వాత మధ్యాహ్నము లంచ్ ప్రిపేర్ చేశారు భారతక్కను మన నగేష్ అన్న శ్రీవల్లి తరపున. అప్కమింగ్ హీరోయిన్ మన శ్రీవల్లి కాబట్టి శ్రీవల్లి తరపున ఇచ్చినటువంటి మధ్యాహ్నము లంచ్ ప్రొవైడ్ చేసినందుకు అన్న మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. ఎందుకంటే ఇంతమందికి అరేంజ్ చేయడం అనేది మామూలు విషయం కాదు. మీరు మన ఫ్యామిలీ అనుకొని చేసినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు. తర్వాత లంచ్ తర్వాత చేసేటువంటి ఈ సీన్ ఇక్కడ పొలాల మధ్యలో గుండు బాస్, తర్వాత రెండు కుటుంబాల మధ్యలో జరిగినటువంటి భూ తగాదాల సమస్యను పరిష్కరించే దిశగా ఇక్కడ సెటిల్మెంట్ చేయడం జరిగింది. ఈ సీన్ కూడా చాలా బాగా వచ్చింది. ఎండ్ ఆఫ్ the సీన్కి వచ్చేసరికి కొంచెం ప్రాబ్లం వచ్చే అవకాశం, టెక్నికల్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు ఆపేసి ఒక వీక్ తర్వాత మళ్ళీ తిరిగి ఇదే లొకేషన్కి వచ్చి బహుశా నేను అనుకుంటున్నా సార్ ఇక్కడే 2 రోజులు మిగతా అంతా కూడా ఇక్కడే ఈసారి కంప్లీట్ చేసుకుందాం. ఆ 2 డేస్ ఇక్కడే చేసుకుందాం సార్.
షూటింగ్ రెండు రోజులు ఇక్కడే ఉంటాం.
తర్వాత మళ్ళీ మనం బస్తీకి వెళ్దాం. సో మొత్తానికి ఈరోజు గుండు బాస్కి సంబంధించిన దాంట్లో అందరూ పార్టిసిపేట్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. క్రౌడ్ ఎక్కువ అనిపించింది. కొద్దిగా నస ఉన్నా కూడా నస నెక్స్ట్ వీక్ నుంచి మేము కంట్రోల్ చేసే పరిస్థితి చేస్తాం. సో మొత్తానికి ఇంత క్రౌడ్ ఉంటే బాగుంది, హ్యాపీగా ఉంది. Thank you వచ్చిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ కృతజ్ఞతలు. మనకు ఈజీ సినిమా ఒక మంచి ప్లాట్ఫామ్ ఉంది. కరెక్ట్గా వినియోగించుకుంటే మనందరం మన జీవితాలు మారుతాయి, అందులో డౌట్ లేదు. వినియోగించుకోవాలి. కొంచెం ఒకటి రెండు చేయగానే మనకు ఆరగాన్ని చూపించి బయటకు పోతే మీకు ఏం రాదని, మీరు ఎక్కడికైనా మళ్ళీ తిరిగి బ్యాక్ రావాల్సిందే. ఆ వచ్చుడిదే మళ్ళీ తిరిగి వచ్చేటందుకు ఇక్కడ ద్వారాలు మూసుకుపోతాయి. వన్స్ ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత మీ ఆరగెన్స్ అంతా చూపించి బయటికి వెళ్తే చాలామంది వెళ్ళారు, వాళ్ళు తిరిగి రావాలంటే ఇక్కడ లేదు, ఛాన్స్ లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్నదాన్ని కరెక్ట్గా వినియోగించుకుంటే నువ్వు ఎప్పుడైతే స్టార్ డౌన్ నువ్వు వస్తుందో అప్పుడు రాకు, ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ పక్కా జీరో బడ్జెట్, ఇది ఇంతే. మేము దానికి అడ్జస్ట్ అయినా మీరు కొత్తగా వచ్చే వాళ్ళు కూడా అడ్జస్ట్ కావాలని కోరుకుంటున్నా. ఇక చూసేవాళ్ళు easy cinema family members and ఇతరులు ఎవరు ఈ వీడియో చూస్తున్నారో మీరు కూడా బాగా ఆలోచించుకోండి. అవకాశం మాత్రం ఈజీ సినిమా సూర్య సార్ మాకు కల్పిస్తున్నాడు, మీకు కల్పిస్తారు. మీరు ఎక్కడున్నా కూడా ఏం చేస్తున్నా కూడా మీరు యాక్టర్ కావాలనుకుంటున్నారా, టెక్నీషియన్ కావాలనుకుంటున్నారా, తప్పకుండా ఈజీ సినిమాను అప్రోచ్ కండి. సార్కు వాయిస్ అండ్ టెక్స్ట్ మెసేజ్ పెట్టండి. మీరు మంచి మంచి అవకాశాలు పొందండి. Thank you sir.
Great great. Anand ఎప్పుడు చాలా బాగా మాట్లాడతారు. సో ఎందుకంటే ఈజీ సినిమా నాది అన్నట్లు మాట్లాడతారు అనమాట. నా ఈజీ సినిమా అన్నట్లు ఉంటుంది అది Anand. Thank you Anand. And finally మా శ్రీవల్లికి మీ శ్రీవల్లి ఫ్యామిలీకి పేరెంట్స్ని ఒకటే చెప్పేది, శ్రీవల్లిని ఎప్పుడు నాతో ఉంచండి, ప్రతి ప్రాజెక్టుకు శ్రీవల్లి ఉండాలి. So end of the day మీరంటే మీరు శ్రీవల్లిని ఏ స్థాయికి వెళ్తుందా అని నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా ఒక మంచి ప్రాజెక్టుని ఇందాక చెప్పినట్టు ఆ రోబో ప్రాజెక్టు శ్రీవల్లితో చేయించాలనేది నా ఇంటెన్షన్. సో అది చేయించే బాధ్యత మీది. ఎందుకంటే మీరు ఎప్పుడు శ్రీవల్లి నా దగ్గర ఉంటే ఖచ్చితంగా అలా ముందుకు వెళ్తూనే ఉంటాం. అఫ్ కోర్స్ ఈ 4 ప్రాజెక్టుల రిజల్ట్ ఏ స్థాయిలో ఉన్నా కూడా శ్రీవల్లే ఆ ప్రాజెక్టులో చేస్తుంది. ఇప్పుడే మాటిస్తున్నాను నేను, ఓకేనా? ఈ రిజల్ట్ వేరే లెవెల్ ఏమన్నా ఈ 4 ప్రాజెక్టుల్లో ఒకటి పేలిందనుకో, మన బిజినెస్ స్టాటిస్టిక్స్ మారుతాయి, ఈ సినిమా బ్రాండ్ పెరుగుతుంది, ఎన్ని మారినా కూడా నా క్రౌడ్ ఎక్కువ పెరుగుతుంది, ఎక్కడెక్కడి నుంచో ఆర్టిస్టులు టెక్నీషియన్లు వచ్చేస్తారు పేరు వస్తూ ఉంటే. కానీ శ్రీవల్లే అక్కడ ఆ క్యారెక్టర్ చేస్తుంది. బాగా పక్కా ఫిక్స్ అవ్వండి, ఆ ప్రాజెక్ట్ చేసేంత వరకు ఓపిక పట్టండి. సో ఓపిక పట్టి ఆ ప్రాజెక్ట్ చేసిన తర్వాత తను ఖచ్చితంగా చాలా మంచి పేరు వస్తుంది, ఎందుకంటే తనే మెయిన్ లీడ్. నాకు అంటే ఒక చిన్న పాపకి ఒక బొమ్మ దొరికితే ఎలా ఉంటుంది, అలా ఉంటుంది సినిమా. సో మొత్తం తనే లీడ్ చేస్తుంది, మొత్తం సినిమా నడిపేదే తను. అంత మంచి ప్రాజెక్ట్ అది. సో దాన్ని జాగ్రత్త కాపాడుకుని మంచి ప్రాజెక్ట్ చేయడానికి ప్లాన్ చేసుకోండి. Thank you so much. And me Varanasi Surya, మళ్ళీ నెక్స్ట్ షెడ్యూల్లో కలుద్దాం. కమింగ్ షెడ్యూల్ ఎలక్షన్ సందర్భంగా మనము బ్రేక్ ఇవ్వడం జరుగుతుంది. సో ఫర్దర్ షెడ్యూల్ మళ్ళీ మనకు పటాన్ చెరువులోనే ఉంటుంది. లంచ్ ప్రిపరేషన్ ఎవ్రీథింగ్ అంతా ఇంకా మళ్ళీ మన ఫ్యామిలీ డిపెండింగ్ కాదు, ఎట్లా ఏంటి అనేది మీరు కలిసి ఇక్కడ లంచ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఎవ్రీథింగ్ అంతా ప్రిపేర్ చేసుకోండి.
చూద్దాం, టైం ఉంటే మేము
ఆహాహా, వద్దు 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 వద్దు, లేదు లేదు, ఒకసారి దాని పార్టీ అంటారు, ప్రతిసారి పార్టీ కాదు, షేర్ చేసుకుంటారు, షేర్ బేస్డ్ మొత్తం అంతా జరుగుతుంది. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
చేస్తాం.
అంటే ఒకవేళ నాకు వీలైతే మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను సార్, నా వల్ల అయితే.
లేదు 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 లేదు, అది ఎట్లా అనేది రాఖీ ప్రిపేర్ చేస్తారు. రాఖీ పాయింట్ ఆఫ్ వ్యూలో రాఖీ అండ్ మన టీం అంతా మొత్తం ప్లాన్ చేసుకొని ప్రిపేర్ చేసుకోండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.